MLA Vetukuri Sivaramaraju కాలువ వెంబడి 23 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి మరీ పైప్ లైన్లను పరిశీలించారు.
విద్యుత్ కోతలకు నిరసనగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే వెంకట శివరామరాజు వినూత్నంగా నిరసన తెలిపారు. రాత్రంతా సబ్స్టేషన్ ముందు రైతులతో కలిసి జాగారం చేశారు. గతంలోనూ ఆయన ఓసారి విద్యుత్ కోతలకు నిరసనగా సబ్స్టేషన్ ముందు ఎండలో గంటల తరబడి నిలబడి నిరసన తెలిపారు.
మీ పంచాయతీ ప్రెసిడెంట్ తీర్మానం ఇవ్వనంటే నేనేమి డెవలప్మెంట్ ఆపాను. అధికారులను పెడతాను, పని చేయిస్తా. నేను ఎక్కడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు.